నమస్తే, welcome to today news.
జిల్లాలో బీసీలకు రెండు సీట్లు ఇవ్వాలి. ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు కేసల శంకరరావు డిమాండ్. తిరుపతిలో ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు నాగరాజు మధు ఆచారి అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర అధ్యక్షులు కేసల శంకరరావు, గౌరవ అతిథిగా బీసీ సంఘర్షణ సమితి గౌరవ అధ్యక్షులు బొత్తగాని లక్ష్మయ్య యాదవ్లు పాల్గొన్నారు.
అందరికీ చట్టసభలలో
ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్న బీసీలు అన్ని రంగాలలో వెనుకబడి ఉన్నారని సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తున్నాం, అయినా ప్రధాన పార్టీలు బీసీలను విస్మరిస్తున్నాయి అన్నారు.
ముందుగా పెద్దలందరూ కూడా ఉన్నారు.
జనాభా నిష్పత్తి ప్రకారం తిరుపతి జిల్లాలో రెండు సీట్లు అయినా బీసీలకు కేటాయించాలని, లేదంటే తదుపరి కార్యాచరణ తీవ్రంగా ఉంటుందన్నారు.
స్వామినే నమః. ఓం నమో వెంకటేశాయ. పెద్దలు, కుల సంఘాల పెద్దలకు, జిల్లా
ఏ పార్టీలైనా బీసీ అభ్యర్థులు పోటీలో ఉంటే వారికి అధిక ప్రాధాన్యత ఇస్తాం, ఖచ్చితంగా గెలిపించుకొని
జాతీయ చేనేత ఐక్యవేదిక మా ఊరు వచ్చి
పర్యటన చేసి ఇంటి దగ్గరకు వచ్చి టూ డేస్ స్పెండ్.
తీరుతామన్నారు. కార్యక్రమంలో బీసీ నాయకులు భాస్కర్ గౌడ్ మాట్లాడుతూ జిల్లాలో venkatagiri నుండి డాక్టర్ మస్తాన్ యాదవ్ డబ్బు వెచ్చించి ప్రజలకు సేవా కార్యక్రమాలు చేస్తూ మంచి
ఈ రోజు ఈ సభ కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ
బీసీ కుటుంబ సభ్యులకు.
గుర్తింపు ఉందని, అటువంటి వ్యక్తిని అధినాయకత్వం ప్రకటిస్తే విజయం తథ్యమన్నారు. venkatagiri నియోజకవర్గంలో మస్తాన్ యాదవ్ కి వెంటనే సీటు ప్రకటించాలని పలువురు బీసీ నాయకులు ముక్తకంఠంతో ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో తిరుపతి, venkatagiri, శ్రీకాళహస్తి తదితర ప్రాంతాల నాయకులు, మహిళలు పాల్గొని విజయవంతం చేశారు.
ఓం అయం భగవాన్ శ్రీమదఖిల మహీమండల మండన ధరణీధర మండలాఖండనస్య నిఖిల సురాసుర వందిత వరాహ క్షేత్ర విభూషణస్య శేషాచల గరుడాచల సింహాచల వృషభాచల నారాయణాచల అంజనాచలాది శిఖరు మనస్సంకల్పిత ఫల సిద్ధిరస్తు.
మన జనాభా దామాషా ప్రకారం మనకు రావాల్సిన వాటా ప్రకారం మనకు అసెంబ్లీలోనైతేనేమి, పార్లమెంట్లోనైతేనేమి మనకు రావాల్సినటువంటి సీట్లకు గాను న్యాయంగా మనకు రావాల్సినటువంటి దానికోసం మనం పోరాటం కోసం మనం మాట్లాడుకోవాల్సిన ఆవశ్యక ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. ఇక్కడ విచ్చేసిన నాయకులందరూ కూడా తమ తమ ఆలోచన విధానాలు విధి విధి విధాలుగా ఉంటుంది. ఏ విధంగా అయితే మనం ఈ యొక్క పార్టీల నుంచి మనం మనకు కావాల్సినటువంటి సీట్లను తీసుకోగలమో మీ యొక్క ఆలోచన విధానాన్ని ఇక్కడ అందరి ముందర తెలియజేసుకోవాల్సిందిగా కూడా తెలియజేసుకుంటూ.
అందరూ కూడా మీరు ఎందుకంటే మీరు మేము చేసేది మా కోసం కాదు, మా బిడ్డల కోసం కాదు, మా కుటుంబాల కోసం కాదు, లేదా మా రాజకీయ పార్టీ కోసం కాదు. ఎప్పుడు కూడా మీలాంటి యువకులు భవిష్యత్తులో ముందుకు రావాలని, మీరందరూ రాష్ట్రానికి ప్రయోజకులై ఈ సమాజంలో ఈ కులాలన్నీ కూడా మీరు ఉద్ధరిస్తారని మీకోసం మేము కష్టపడి పనిచేస్తున్నాం. మీరు మా కోసం కష్టపడి పని చేయకపోతే కొద్ది సారకత కాదు, ఏదో ఒక రాజకీయ పార్టీ వాడు పిలిస్తే మీరు వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ ఇది రాజకీయ పార్టీ కాదు. మన కులాలు మనం రక్షించుకోవాలి. మన ఆడపిల్లకి ఎవరికి ఎక్కడ అన్యాయం జరిగితే మన యువత ముందు ముందుకు రావాలని చెప్పని మీకు ఏ రకమైన సహాయ సహకారాలు కావాలన్నా జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు, కావాలంటే నేను వస్తాను. అవసరమైతే ఎస్పీతో కానీ కలెక్టర్తో కానీ ఐజీలతో కానీ ఎవరితోనే కూడా మాట్లాడి వాళ్ళ తోలు వలిసే
పలకాలి.
బిఆర్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే వాళ్ళు ఏదైతే ఆశించారో నా వర్గాలకి ఈ జాతులకు అన్యాయం జరగకూడదు అనేటువంటి ఆలోచనతో చదువు ఉద్యోగాలు లేనటువంటి మనం చేతి వృత్తులు కులాల్లో పుట్టిన వారు, ఈ కులాలకి భవిష్యత్తులో తగినటువంటి న్యాయం జరగదు, అన్ని రంగాల్లో కూడా అనేటువంటి ఆలోచన ద్వారా అంబేద్కర్ గారు మనకు ఓటు ఆయుధాన్ని ఇచ్చారు. ఆ ఓటు ఆయుధాన్ని మనం ఇవాళ చాలా దుర్వినియోగం చేస్తూ ఉన్నాం. ఆడకూతురు అందరూ కూడా ఆలోచన చేయాలి. మీ పిల్లలు డాక్టర్లు చదవాలి, యాక్టర్లు అవ్వాలి, ఇంజనీర్లు అవ్వాలి, కలెక్టర్లు అవ్వాలి అనేటువంటి ఆలోచనతోనే ఎంతో కష్టపడి పిల్లలందరూ చదివిస్తూ ఉన్నారు. మరి ఐదు సంవత్సరాలకు ఒక్కసారి వాళ్ళు వెయ్యి రెండు వేలు ఇస్తే మనం ఓటేస్తున్నాం. కానీ మన పిల్లల భవిష్యత్తు తీసుకెళ్లి వాళ్ళ చేతుల్లో పెడుతున్నాం. వాళ్ళు ఏదో మనకి పిచ్చ వేసినట్టుగా మనకేదో రాయితీలు ఇచ్చి రకరకాలుగా మనం వశపరుచుకుంటున్నారు. కానీ వాళ్ళ సొమ్మేమి ఇవ్వట్లా. దేశ సంపద కానీ రాష్ట్ర సంపద కానీ మనం కట్టే పన్నులు, మనం కట్టే అనేక రకాలుగా ఉన్నటువంటి పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు. అయ్యే మన డబ్బులు మనకు పంచుతూ ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా అర్థం చేసుకుని దయచేసుకుని మనం ఎక్కడ ఎప్పుడు ఏ విధంగా ముందుకెళ్ళాలి ఆలోచన చేసి మన పిల్లల భవిష్యత్తు కోసం, బంగారు పిల్లల భవిష్యత్తు కోసం మంచి ఆలోచన చేసి మంచి నాయకులను ఎన్నుకుంటే మనకు మంచి సత్ఫలితాలు వస్తాయి. ఎందుకంటే మనం యాచించే స్థాయికి అలవాటు పడ్డాం, ఇచ్చే స్థాయికి ఎదగాలి. మా ఆలోచన కూడా అదే. మన తాతలు తండ్రులు మనం అందరం కూడా ఇవాళ ఆధిపత్య కులాలు మోస్తా ఉన్నాం. మోసి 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 మా భుజాలన్నీ కూడా అరిగిపోయినాయి. కానీ భవిష్యత్తులో వచ్చే మన పిల్లలు వాళ్ళు మోయకూడదు అనేటువంటి ఆలోచనతోనే ఒక నిర్దిష్టమైనటువంటి కార్యాచరణ తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలకు కూడా పర్యటించి బీసీ కుల సంఘ నాయకులందరూ కూడా చైతన్యపరుస్తూ ఉన్నాం. వివిధ కుల సంఘ నాయకులందరూ కూడా చాలామంది వచ్చారు. వారి వారి సూచనలు సలహాలు మీరు ఇస్తే తప్పనిసరిగా మేము పాటిస్తాం. ఇక్కడ మేమేదో చెప్తే మీరు వినాలనేది కాదు. ఈ కార్యక్రమం అనేది సమాజంలో ఒక మంచి మెసేజ్ పోవాలి. ఓహో, ఈ బలహీన వర్గాల వారందరూ కూడా ఒక తాటి మీదకి వస్తున్నారు, వీళ్ళకి పార్టీ లేదు, జెండా లేదు, ఎజెండా లేదు, కేవలం ఓన్లీ బీసీ కార్డు మీదే వీళ్ళు వెళ్తున్నారు అనేటువంటి ఆలోచన మనం కలగజేసి అప్పుడు మనం తప్పనిసరిగా మనం అనుకున్న లక్ష్యాన్ని మనం సాధించగలం. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఆలోచన చేయాలి. ఎందుకు చేయాలి, దేనికి చేయాలి? దాదాపు మరి నేను పదిహేను రోజుల నుంచి భార్య పిల్లలను వదిలి మరి ఉత్తరాంధ్రలో వారు పది రోజులు, మరి రాయలసీమలో పది రోజులు ఇట్లా చైతన్యపరచడానికి మన వర్గాలకు ఏ రకంగా అన్యాయం జరుగుతూ ఉంది, మన వర్గాలు ఏ విధంగా నష్టపోతా ఉన్నారు, మళ్ళీ డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతూ స్వతంత్రం వచ్చి ఇంతవరకు కూడా మనకి సరైనటువంటి ఆదరణ దొరకట్లేదు. ఏది ఏమైనా ఆనాడు అంబేద్కర్ పూలే ఆశించేది ఒకటే, రాజ్యాధికారమే, బడుగులకు రాజ్యాధికారమే అంతిమ లక్ష్యంగా వాళ్ళు ఏదైతే కలలు కన్నారో ఆ కళని సాధకం చేయాలనే ఒక సంకల్పం, ఆలోచన, పట్టుదల, కార్యదీక్షతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా పర్యటించడం జరిగింది. ఎవరికో బానిసత్వ బతు బతకాలనే అవసరం మనకు లేదు. మనకంటూ ఒక ఇండివిజువల్గా బీసీ కులాలు అందరూ కూడా ఏదో ఒక కులవృత్తి చేసుకుంటూ మన జీవనం కొనసాగిస్తూ ఉన్నాం, మన పిల్లల్ని చదివించుకుంటా ఉన్నాం, ఒక ప్రయోజకులు చేస్తూ ఉన్నాం. ఎవడో కష్టంతో ఎవడో రూపాయితో కాదు, మీ యొక్క శక్తి, మీ యొక్క యుక్తి, మీ యొక్క కష్టమే మీ పిల్లలు బంగారు భవిష్యత్తు చేసుకోవాలని చెప్పని ఆలోచన చేస్తూ మరి.
తిరుపతి జిల్లా ఇప్పటికే తిరుపతి జిల్లాలో ఎన్నో కమిటీలు వేసాం. బీసీల తరఫున రోజు మేము పోరాడుతూనే ఉన్నాం. బీసీల కోసం ఎప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చినా దాన్ని దృష్టిని పరిష్కరించి, మొన్న కూడా ఒక హాస్టల్లో ఒక బీసీ యాదవ్ను సస్పెండ్ చేస్తే ఇది అన్యాయమని చిత్తూరు కలెక్టర్ దగ్గరికి పోయి అతని తరఫున నేను కొట్లాడినా. అతను పాపము ఎంతో బాధతో కచ్చి పెట్టుకొని ఒక ఆఫీసరు బీసీల పైన పడుతూ బీసీలను ఇబ్బంది పెట్టడమే కానీ బీసీల కోసం న్యాయం జరిగే వరకు వదలనంటే కలెక్టర్ గారు కూడా స్పందించి అతనికి న్యాయం చేశాడు. అదేవిధంగా బీసీలు రాజకీయ పార్టీలు బ్యాక్ బోన్గా అనుకుంటున్నారు కానీ బీసీలు ఓటు బ్యాంక్గా వాడుకొని బ్యాక్ బోన్గా అంటున్నారని ఈ బీసీల కోసం మేము రాత్రింబవళ్ళు పనిచేస్తున్నాం అన్న ఆధ్వర్యంలో. అన్న కూడా మాకు శంకర్రావు అన్న అన్న అంటే ప్రతి ఒక్కటి మాకు ముందుండి నడిపిస్తున్నాడు. ఎలాంటి కార్యక్రమాలైనా మేము చేస్తాం. ఇదే బీసీ సంఘం మళ్ళా పాకాల్లో ఏర్పాటు చేశాం. మా పులకల సుబ్రహ్మణ్యం పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టాడు. అక్కడ ఆ మండలంలోనే బీసీలు అంటే ఏమిటని మనోడు చూపించాడు. బీసీల కోసం అదేవిధంగా అన్ని మండలాల్లో ఏర్పాటు చేస్తాం. అన్ని నియోజకవర్గాల్లో మేము మీటింగ్ పెడతాం.
చెప్పినారు. ఎనభై ఐదు పర్సెంట్ ఉన్నాం మనము, మనమే బీసీలు అరవై ఐదు పర్సెంట్, మిగతా పదిహేను పర్సెంట్ కలుపుకుంటే ఎనభై ఐదు పర్సెంట్ మనం అందరం కూడా బీసీ ఎస్సీ ఎస్సీ అందరూ ఉన్నాము. కానీ మనకు రాజ్యాధికారం రాలేదనేదే బా మనందరి బాధ. మనమందరం కూడా ఇంకా పల్లకి మోస్తూనే ఉన్నాం. ఆ పల్లకి మోసేది మానుకోవాలి, పల్లకి మీద కూర్చోవాలి మనం, పల్లకి మీద మన బీసీ నాయకులు కూర్చోవాలి. అప్పుడే మనం అందరం బీసీలు ఆనందించాలన్నమాట. ఈ సమాజానికి సేవ చేస్తున్నది మనం. ఒక విలేజ్లో తీసుకోండి, ఒక రైతు దేశానికి వెన్నుముక అంటారు. ఆ రైతుకు నాగలి చేసేది ఒక విశ్వబ్రాహ్మణుడు. అలాగే ఒక మంగలి, ఒక మంగలి లేనిది ఒక ఊరు లేదు, ఒక చాకలి లేని లేదు, ఒక యాదవ్ లేనిది ఆ ఊరు లేదు, టౌన్ లేదు. కాబట్టి అందరూ మన సమాజ సేవకే మనం అంకితం అయిపోతున్నాము.
మిత్రులారా, ఈరోజు శంకర్రావు గారే తొలిసారిగా ఇంట్రడక్షన్ చెప్పారు. ఆయన ఈ పోరాట యొక్క లక్ష్యాలని తగిలి వదిలేశారు. నేను అఖిల భారత యాదవ సంఘానికి జాతీయ అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ముప్పై సంవత్సరాలుగా ఈ సిటీలో బీసీ సంఘర్షణ సమితి నాయకులుగా, అధ్యక్షులుగా, ఇప్పుడు గౌరవ అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఇక్కడ ఉండేటటువంటి ఇంచుమించు అందరూ కూడా నాతో పనిచేసిన వాళ్ళే, తెలిసిన వాళ్ళే. ఎన్నో పోరాటాలు, ఉద్యమాలు చేశాం. కానీ మేము ఎవరి మీటింగులకి వెళ్ళలేదు. ప్రత్యేకించి శంకర్రావు గారు వస్తున్నారు అనగానే రావడానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. ఎందుకంటే ఆయన ఉపన్యాసంలో మీరు విన్నారు, మనకి ఎన్ని కారణాలున్నా, మనకి ఎన్ని అవకాశాలున్నా మన జాతుల కోసం నిబద్ధతతో కట్టుబడి మన జాతుల యొక్క ఔన్నత్యం కోసం పోరాటమే ఈ సంఘ లక్ష్యం. దానికోసం నేను రాష్ట్రం అంతా పనిచేస్తాను అని చెప్పారు ఆయన. ఎందుకంటే మీకందరూ తెలుసు, ఆయన చెప్పారు జ్యోతిరావు పూలే గారి ఆశయాలని.
జ్యోతిరావు పూలే గారిని ఈ రాష్ట్రంలో తొలిసారిగా విగ్రహ రూపంలో తీసుకొచ్చినటువంటి చరిత్ర ఈ తిరుపతి పట్టణానికే ఉంది. అలాగే బీపీ మండల్ ఈరోజు శంకర్రావు గారు ఢిల్లీకి వెళ్ళి పోరాటం చేశారు కులగణన కోసం. జనగణనలో కులగణన చేయాలనేటువంటి ఆశయాన్ని కమిషన్లో తీసుకొచ్చినటువంటి మహానుభావుడు బీపీ మండల్ గారిని తొలిసారిగా దక్షిణ భారతదేశంలోని తిరుపతిలోనే మనం ఈరోజు విగ్రహాన్ని చూస్తాం. ఆయన ఆశయాల కోసం శంకర్రావు గారు ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఇక్కడ ఆయనతో పాటు కొంతమంది అన్న పోయి పోరాటం చేస్తుంటారు. ఇవన్నీ సామాన్యమైన విషయం అంశం కాదు. ఈరోజు ఎస్ఎల్కి ముఖ్యంగా చూడండి, చిత్తూరు జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉంటే మూడు నియోజకవర్గాలు ఎస్ఎల్కి రిజర్వ్ కాబడినాయి. ఇంకా నాలుగు నియోజకవర్గాలు ఆల్టర్నేట్గా ఓసీలు రిజర్వ్ చేసుకున్నారు. ఇంకా బీసీలు ఎక్కడా అంటే చట్టసభల్లో వాళ్ళకి రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి ఎస్సీలు ఆల్టర్నేట్గా వాళ్ళు ఎవరున్నా కానీ, ఏ ఎస్సీ ఉన్నా కానీ ఈరోజు వాళ్ళ వాళ్ళ దామాస ప్రకారం వాళ్ళకి వెళ్తూ ఉంది. ఈరోజు బీసీలు పల్లకిలు మోసేవాళ్ళు, జెండాలు మోసేవాళ్ళు, రవిడీలు గాను, వాళ్ళ అమ్మితే గూండాలు గాను, వాళ్ళకు ఓట్లు వేసే యంత్రాలు గాను ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి, దేశంలో ఉండేటటువంటి బీసీలంతా కూడా మిగిలిపోతున్నారు. అలా కాదు, నా జాతులంతా కూడా పాలకులుగా మారాలి. చట్టసభల్లో ఇలాంటి మైకులు ఎత్తుకొని మాట్లాడాలి. ఎంతకాలం మనం మీటింగ్లో మనం మాట్లాడాలి అనేటటువంటి సంకల్పంతో ఈరోజు మన నాయకులంతా కూడా ఈ చిన్న చిన్న విషయాలు కలెక్టర్ కాడికి వెళ్ళి రిప్రజెంట్ చేయడం, లేకపోతే ఆర్డీఓల కాడికి రిప్రజెంట్ చేయడం, ఎంఆర్ఓలతో మాట్లాడడం, ఇవి రోజు సాలులా జరిగే అంశాలు. మనందరి మద్దతు, మీలాంటి వాళ్ళ మద్దతు ఇట్లా సరిపోదు. ఇప్పుడే చెప్పారు పదివేల మందితో మీటింగ్ నడుస్తుంది నాగరాజు గారు నాయకత్వంలో. అలాంటివి కావాలి, ఎలుగెత్తి చాటాలి. ఎవరు మీరు ఇవ్వడానికి మేమే ఇస్తామని ఇప్పుడే ఆయన చెప్పాడు. మనము వాళ్ళకి ఇచ్చే స్థాయికి ఎదగాలి. ఓట్లు వేసేది మనం, సీట్లలో వాళ్ళు, పాలకులు వాళ్ళు, పరిపాలించబడేది మనం. ఎలాంటి తారతమ్యాలు పోవాలి, ఎలాంటి వ్యత్యాసాలు పోవాలి. మనం అందరం కూడా రాజకీయంగా ఓటాల్లో ఉండాలనేటటువంటి అంశంతో ఈరోజు ఈ సంక్షేమ సంఘం కానీ, అలాగే మా సంఘర్షణ సమితి కానీ, ఇంకా అనేక సంఘాలన్నీ కూడా ఈ రాష్ట్రంలో పోరాటాలు చేస్తూ ఉన్నారు. ఎవరి కోసం ఈ పోరాటాలు?
శాలువాలు కప్పుకోవడం కాదు. ఈరోజు శంకర్రావు గారు మనందరి మధ్యలో ఉండి గౌరవం పొందడానికి కోసం కాదు, ఒక వ్యక్తి గౌరవం పొందడం కోసం ఉద్యమాలు జరగవు. మనందరూ అంటే మన జాతులంతా కూడా గౌరవం పొందాలి, మన మహిళలు గౌరవం పొందాలి, మన పిల్లలు గౌరవం పొందాలి, అందరూ చదువుకోవాలి. ఈ సమాజంలో ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా సమానమైనటువంటి హక్కును పొందాలి, సగర్వంగా తలెత్తుకొని తిరగాలి అనేటటువంటి సమాజ నిర్మాణం కోసం కృషి చేసేటువంటి అంశమే ఈరోజు ఇలాంటి రౌండ్ టేబుల్ సమావేశం.
లక్ష్మణ్ గారు చాలా విషయాలు చెప్పారు చెప్పారు కాబట్టి నాకు మళ్ళీ గుర్తుకొచ్చింది. మాది రేపల్లి ఏరియా కూచిపూడి. డబ్బులు లేక తొంభై తొమ్మిదిలో నేను పోటీ చేయలేకపోయాను.
మీ దగ్గర సార్ సార్ ఒక్క నిమిషం.
రెండోసారి రెండు వేల నాలుగులో మళ్ళీ మళ్ళీ టికెట్ ఇచ్చారు, పోటీ చేశాను. అతి స్వల్ప తేడాతో ఒక బీసీ సామాజిక వర్గం మీదే ఓడిపోయాను. అయినా ఓడిపోయినా నేను బాధపడలేదు. అది ఓటమి ఒక అనుభూతిని స్వీకరించి నా ఎదటి వ్యక్తికి బీసీ వాడే గెలిచింది, కంగ్రాచులేషన్ చెప్పి నేను బయటకు వచ్చా. తర్వాత మేము రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా మేము బీపీ మండల్ సిఫార్సు అంటే మండలం అంటే మీకు బహుశా బహుశా తెలియదేమో, బీహార్లో ఆయన చాలా జమీందారు వంశం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, చాలా యోగ్యుడు. ఆయన మొట్టమొదటిగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా అమ్మా అరబాకండి రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి, దాని తర్వాత పార్లమెంటు సభ్యుడు కూడా చేసినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి మొరార్జీ దేశాయ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు ములాయం సింగ్ యాదవ్, లాలూ ప్రసాద్ యాదవ్, నితీష్ కుమార్, అదేవిధంగా శరద్ యాదవ్ గారు వీళ్ళందరూ మనకి ఉత్తర ఆ ఆ దేశాల్లో ఆ రాష్ట్రాల్లో మనకి బలమైనటువంటి సామాజిక వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు. ఆ ఉద్యమాలు ఢిల్లీలో కూడా చేసాం, ప్రైమ్ మినిస్టర్ కూడా కలిసాం. మండల సిఫార్సు అమలు చేయాలని భారతదేశంలో ఏ రాష్ట్రం చేయలే. ఫస్ట్ బీపీ మండల్ ఒకటని మేము ప్రారంభించాం, రెండోది కూడా మేమే ప్రారంభించి అన్ని జిల్లాల్లో అన్ని గ్రామాల్లో కూడా మండలం వర్సెస్ కమాండర్ అనేది తీసుకెళ్లేటువంటి పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు. అలాంటి మహనీయుడిని ఆయన ఏదైతే ఈ వర్గాలకి మరి చేయాలి మేలు చేయాలో చూసి దేశమంతా కూడా మేము తిరిగి ప్రచారం చేసాము. అలాంటి వ్యక్తికి మరి సముచితమైనటువంటి గౌరవం దక్కాలని సాక్షాత్తు శ్రీమన్నారాయణ ఏడుకొండల వారి సన్నిధిలో వారి పాదాల చెంతన అలాంటి మహనీయుడి యొక్క విగ్రహాన్ని చేసేందుకు లక్ష్మణ్ గారికి ముందుగా సభంతా మారు మోగాలి చప్పట్లు.
ఎందుకంటే అలాంటి వ్యక్తిని గుర్తించి మొట్టమొదటిగా ఇక్కడ విగ్రహం పెట్టినటువంటి వ్యక్తి మరి ఆ రోజు నన్ను కూడా ఆహ్వానించారు. కానీ ఆ రోజున వేరే కార్యక్రమాలు ఉండటం వల్ల నేను రాలేకపోయాను. అయినా కూడా మళ్ళీ నేను వచ్చి వారి సమక్షంలో వారికి పూలమాలలు వేసి నివాళులర్పించి వెళ్ళినటువంటి పరిస్థితి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తుంది. ఎందుకంటే మన జాతికి ఉపయోగపడ్డ నాయకులందరూ మనం గౌరవించుకోవాలి. మనం గౌరవించుకోకపోతే సమాజం మన్నే చిన్న చూపు చూస్తుంది. ప్రోత్సహించాలి, సహకరించాలి. అంటే బీసీలు మనకు ఆధిపత్య కులాల అగ్రవర్ణాలు కాదు, మన శత్రువులు కాదు, మన వాళ్ళే మనకు శత్రువులుగా ఈ రోజున జరుగుతున్నటువంటి పరిణామాల పరిస్థితులు మేము అంతా చూస్తున్నాం. కానీ వాళ్ళ విజ్ఞతకే మనం వదిలేయాలి. చట్టం తాను పని తాను చేసుకుంటూ పోతున్నట్టుగా మన పని మనం చేసుకుంటూ పోతే భగవంతుడు మన కరుణిస్తాడు. ఈ వర్గాలకి న్యాయం జరగాలనే సంకల్పంతోనే మనం పనిచేస్తున్నాం కాబట్టి తప్పనిసరిగా భవిష్యత్తులో మనం అంతా కలిసి ప్రయాణం చేద్దాం. అలాంటి వ్యక్తి మాకు పెద్ద దిక్కు లక్ష్మయ్య గారిని నేను ప్రత్యేకంగా కూడా చెప్పా, అన్నగారి కార్యక్రమానికి పిలవండి, కుల సంఘ నాయకులు అందరినీ పిలవండి, మనది ప్రజాస్వామ్యబద్ధంగా జరిగేటువంటి సంఘం ఇది, ఏదో ఒక కులానికో ఒక రాజకీయ పార్టీకో సంబంధించింది కాదు అనేటువంటి విషయం కూడా తెలియజేసింది. వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
జాతీయ చేనేత ఐక్యవేదిక మా ఊరు వచ్చి venkatagiri. ముఖ్యంగా ఇక్కడ బీసీ కులాలకి ఒక కుటుంబ సభ్యులందరికీ కూడా ఒక ధైర్యం అనేది రావడానికి ఇటువంటి రౌండ్ టేబుల్ సమావేశాలు ఒక జిల్లా స్థాయిలోనే కాకుండా గ్రామ గ్రామానికి తీసుకొని వెళ్ళాలని నా యొక్క మనవి. ఎందుకంటే గ్రామంలో ఒక, ఒక గ్రామంలో ఎక్కువగా ఉండేది బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన జనాభా ఎక్కువ మంది ఉంటారు. ఇది అక్కడికి తీసుకెళ్ళి అక్కడ జనాలు మనం కానీ మెప్పించగలిగితే, వాళ్ళ చైతన్యం తీసుకొని వస్తే అప్పుడు మనము ఇటువంటి కార్యక్రమాన్ని మనం విజయవంతం అవుతాదని ఒక నమ్మకం ఉంది. ఎందుకంటే అన్ని పార్టీలలో మనము జెండా కట్టేదానికి, ఆ పార్టీ నాయకులకి జిందాబాదు కొట్టేదానికి మరియు ఆ పార్టీ నాయకుల్ని మన పల్లకి మోసేదానికే సరిపోతుంది. కానీ రాబోయే తరానికి అగ్రవర్ణ కులాల కన్నా బీసీలు తీసిపోరని ఒక నిరూపించే దానికోసము పెద్దలు ఇటువంటి కార్యక్రమాలు తీసుకొస్తున్నారు. కాబట్టి గ్రామ స్థాయిలో తీసుకెళ్లాలనేది నా చిన్న విన్నపము. సార్, మా venkatagiri నుంచి ఒక బీసీ నాయకుడు ఉన్నారు సార్. ఆయన పేరు గౌరవనీయులు డాక్టర్ మస్తాన్ yadav గారు. ఆయన చేస్తున్న కార్యక్రమాలు అన్నీ కాదు, పేదలకి ఉచితంగా వైద్య సేవ కానీ, venkatagiri చరిత్రలోనే venkatagiri Poleramma జాతర అనేది దక్షిణ భారతదేశంలో రెండో స్థానంలో సార్.
అటువంటి దేవస్థానంలోనే సారు ఇప్పటి వరకు ఎవరు చేయలేదు. భక్తులకు అందరికీ ఉచితంగా నిత్య ప్రసాద కార్యక్రమం చే-, చేయడం జరిగింది. ఈ రోజుకి రెండు వందల రెండు రోజులు సార్. ఆయన ఒక బీసీ నుంచి వచ్చాడనే ఉద్దేశంతోనే తెలుగుదేశం పార్టీ నుంచి ఆయనకు అవకాశం రావాలనేది మా యొక్క అందరి కోరిక. ఆయనకు వస్తే బీసీ కులాల నుంచి అత్యధికంగా గెలిపించి మన బీసీలందరూ కూడా ఆయనకి తోడుగా ఉండి ఒకే పార్టీ అనేది మనం అందరం కూడా నిరూపించుకునే అవకాశం మనకి ఈ రోజు వచ్చింది సార్. కాబట్టి మీరు కూడా డాక్టర్ మస్తాన్ యాదవ్ సార్ పేరుని ప్రపోజ్ చేస్తారనేది మా ఒక, ఒక ఆశయంగా మేము చెప్పుకుంటున్నాము. ఎందుకంటే మాకు ఒక ధైర్యం ఇచ్చారు. నేను ఏదో అనుకున్నాను, కొన్ని మీటింగ్లకు వెళ్ళాను, కానీ ఇది చాలా సక్సెస్ఫుల్ అయింది సార్. అందులో ఏంటంటే మగవాళ్ళు రావడము చాలా అరుదుగా చూసాం, కానీ ఈ మీటింగ్లో మహిళలందరూ రావడము ఇది ఒక ఫస్ట్ టైంగా చూస్తున్నాను సార్. ఎందుకంటే ఇంటికి ఇల్లాలే దీపం కాబట్టి ఇల్-, ఆడవాళ్ళు కానీ మారితే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా మగవాళ్ళు కానీ పిల్లలు కానీ అందరూ కూడా చైతన్యం అవుతారని ఒక నా-, నమ్మకం ఉంది సార్. కాబట్టి ముందు మహిళల్ని చైతన్యపరచుకొని అప్పుడే మనము ఏ కార్యక్రమం అయినా మనం సా-, విజయం సాధిస్తాం. కాబట్టి మా venkatagiri నుంచి డాక్టర్ మస్తాన్ యాదవ్ గారికి మీ మద్దతు ఇవ్వాల్సిందిగా మేము తెలియజేస్తూ, అదేవిధంగా ఆయన కానీ టికెట్ వస్తే ఖచ్చితంగా మేము అందరం కలిసి అన్ని కులాలు, బ-, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మాకు చేనేత అందరం కలిసి ఆయనకి గెలిపించుకుంటామని ఒక మేము మీకు హామీ ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ, ఈ సభా వేదిక నుంచి మాకు ఒక హామీ వస్తుందని నమ్ముతున్నాం సార్.
చెప్పాము, మా కాన్సెప్ట్ కూడా అదే. ఎక్కడ బీసీ అభ్యర్థులున్నా ఆ అభ్యర్థిని గెలిపించుకోవాలనే కాన్సెప్ట్. తప్పనిసరిగా భవిష్యత్తులో సంక్షేమ సంఘం బీసీలకి ఆదరణ అవసరమైతే వాళ్ళ గెలుపు కొరకు మేము కృషి చేస్తాం.
ఇప్పుడు పోరాటం చాలా రోజులుగా రాష్ట్రం మీద, కేంద్రం మీద ప్రవహిస్తూ ఉంది. ఒక్కసారి మీటింగ్ పాస్ చేసి రోడ్ల మీద తిరగాలంటే కూడా భయపడే రోజుల్లో కూడా శంకర్రావు ప్రాణ త్యాగాలు చేసి మనందరి కోసం, మన బీసీల కోసం మనం చెప్పిన ఒక ఐదు నిమిషాల్లో మర్చిపోయేటువంటి దాన్ని ఒక లిస్టు తయారు చేసుకొని ప్రతి ఒక్క కాన్స్టిట్యూషన్లో ఒక కమిటీలు వేయమని, అదే పదేళ్లు కొనసాగే పార్టీ కూడా లోకల్గా లోకల్గా ఉన్నటువంటి లీడర్ల వల్ల రెండు సంవత్సరాలకే అసూయ కలుగుతుంది. కాబట్టి శంకర్రావు గారి ఇప్పుడు ప్రాణత్యాగాలతో మనందరినీ ఉద్దేశించి అందరినీ ఒక సభ మీటింగ్ పెట్టి మన బీసీలో కొంత కొంత మార్పు తేవాలని, పదవి ఇచ్చినంత మాత్రాన్నే ఆయన ఒక్కడైతే లబ్ధి పొందొచ్చు, ఇట్లా చాలా మంది వెళ్ళిపోయినారు. కానీ ఎందుకో ఆయన యొక్క మార్పు దేవుడు, ఆయన అన్నారు ఇంతకు ముందు, ఆ దేవుడు ఆశీస్సులతో ఇంకా నాలుగేళ్ళు ఐదేళ్ళు పోరాటంలోనైనా యువత యువత అనువైనటువంటి పద్ధతిలో అనువైనటువంటి ఛాలెంజ్గా తీసుకొని వాళ్ళ తల్లిదండ్రులకి మంచి మంచి పేరు తేవాలనే ఉద్దేశం ఎలా ఉంటుందో.
ముఖ్యంగా మనకు బీసీకి డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్రం వచ్చి కూడా మన బీసీ కులాలను అగ్రవర్ణాలు చాలా తక్కువ చూపుతో చూస్తున్నారు. మనములో ఒక రాజకీయంగా కూడా పైకి ఎదగనీయకుండా మనకేమో రిజర్వేషన్ చేశాము, మీకు ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తున్నామంటారు, సర్పంచ్ పదవుల్లో ఇస్తారు, ఎంపీటీసీలు జడ్పీటీసీల్లో మీకు ఫిఫ్టీ పర్సెంట్ అంటారు. ఎమ్మెల్యేల కాడికి వచ్చే కొద్దికి రెడ్లు నాయకులకు ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకుంటున్నారు, కానీ మిగతా కులాలకు ఎమ్మెల్యే సీట్లు ఇవ్వడం లేదు. మా తిరుపతి ఉమ్మడి జిల్లాలో పద్నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే మూడు నియోజకవర్గాలు ఎస్సీలకు ఇచ్చినారు. మిగతా ఉండేటువంటి పదకొండు కూడా రెడ్లు నాయకులు పంచుకున్నారు, కానీ బీసీలకు ఒక్క ఎమ్మెల్యే టికెట్ కూడా ఇచ్చిన పాపాన పోలేదు. ఈ చిత్తూరు జిల్లాలో ఇప్పుడు మేము ఇంచుమించు ఇరవై సంవత్సరాలకు చూస్తున్నాము, ఒక్క బీసీకి కూడా ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు. ఈ మూడు టికెట్లు మాత్రమే వాళ్ళకి రిజర్వేషన్ ఉన్నాయని ఇస్తున్నారు, మిగతావన్నీ వీళ్ళు పంచుకుంటున్నారు. అందువల్ల ఈసారి ఏమంటే మనకు ఈ పద్నాలుగు సీట్లలో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అంటున్నారు కాబట్టి మనకు కనీసం ఒక ఐదు ఆరు సీట్లైనా బీసీలకు ఇచ్చేదానికి ప్రయత్నం చేయాలా అనే ఉద్దేశంతో మా స్టేట్ ప్రెసిడెంట్ శంకర్రావు అన్న గారు దీని గురించి చెప్పాల్సిందిగా మరీ కోరుతున్నాము. ఇదే విధంగా మాకు తిరుపతి కమిటీకి మాకు అన్ని విధాలా సహకరించి చేస్తున్నటువంటి నాగరాజు అన్న గారికి మరీ మరీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన శంకర్రావు గారు మన రాష్ట్ర అధ్యక్షుడు అయిన తర్వాత మేము గుర్తించిన గొప్ప మార్పు ఏంటంటే, మనందరం కూడా బీసీలకి రాజకీయ పార్టీలు ఎప్పుడు కూడా టికెట్లు ఇస్తాము, టికెట్ ఇవ్వాలనే ఆలోచన లేదు. ప్రతి రాజకీయ పార్టీ కూడా బీసీలకి టికెట్లు ఇస్తారనే ఆలోచన వాళ్ళలో కలిగింది. బీసీ సంక్షేమ సంఘం కార్యవర్గాన్ని కోరుకునేది ఏంటంటే, ముఖ్యంగా తిరుపతి జిల్లాలో మూడు ఎస్సీ నియోజకవర్గాలు పోతే మిగతా నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. అంతకుముందు బీసీలు ఎవరు పోటీ చేస్తారు, మగోళ్ళు ఎవరు ఉన్నారని రాజకీయ పార్టీలు ఛాలెంజ్ చేస్తున్నారు. ఇప్పుడు మా దగ్గర కూడా రాజకీయ పార్టీ నాయకులందరూ కూడా ఛాలెంజ్ చేశారు. మేము ఇప్పుడు చెప్తున్నాం, తప్పనిసరిగా వెంకటగిరిలో ఒక యాదవ సమాజానికి సంబంధించిన డాక్టర్ గారు మేధావి, ఆయన పోటీ చేయాలంటున్నాడు కాబట్టి ఆయన పోటీ చేస్తే బీసీ కుల సంఘాలన్నీ కూడా ఆయనకి మద్దతు తెలిపేదానికి మీరు సహకరించవలసిందిగా ఈ సభాముఖంగా తిరుపతి జిల్లా సంబంధించిన వ్యక్తి కాబట్టి మీరందరూ కూడా ఈ సూచనని, ఈ ప్రబోధనని ఆమోదిస్తారని తెలియజేస్తున్నాను. రెండోది, నెల్లూరు జిల్లాలో కూడా ఇదే విధంగా ఉంది. కొంతమంది బీసీలు ముందుకు వస్తున్నారని ఆ బీసీలకి రాష్ట్ర అధ్యక్షులు గారు ముందు చెప్పినట్టుగా తప్పనిసరిగా బీసీ ఉద్యమాలకి బీసీ నాయకులు ముందుంటే వాళ్ళకి తప్పనిసరిగా బీసీ సంక్షేమ సంఘం మద్దతు ఇస్తారని తెలియజేయడానికి ఆయనకి హృదయపూర్వకంగా నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
తిరుపతి నాయకులకు, బీసీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మా ఈరోజు మనం ఇక్కడ సమావేశం అవడానికి కారణం ఏమంటే, అందరూ అన్ని పార్టీలలో ఉంటారు, కానీ మనం బీసీగా ఉండి మనం ఏమీ పొందలేకపోతున్నాము. రిజర్వేషన్లు కానీ ఏదైనా కూడా ఎక్కువ శాతం బీసీ వర్గాలే ఉన్నాము, అయినా కూడా మనం తక్కువగానే ఉన్నామనేసి శంకరరావు అన్నగారు మన కోసం చాలా కష్టపడుతున్నారు. అన్నగారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు thank you.